Praise the lord. ఇప్పుడు మనం Israel దేశంలో ఉన్న కానా అనే ఊర్లో ఉన్నాం. ఇక్కడ Cana wedding wine the first miracle అనే బోర్డు కనబడుతుంది కదా, అంటే ఇది ఒక షాప్ బోర్డు అనమాట. ఇప్పుడు మనం కానాలో ఆ రోజు యేసుప్రభు వారు హాజరైన ఆ పెళ్లి ఎక్కడ జరిగిందో అక్కడ కట్టిన దేవాలయం దగ్గరికి వెళ్దాం. ఆ దేవాలయం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇదే ఆ కానాలో ఉన్న దేవాలయం. ఇక్కడ లోపల యేసుప్రభు వారు నీటిని ద్రాక్షారసంగా మార్చిన ఆరు రాతి బాణల్లో ఒక్క బాణ మాత్రమే ఇప్పుడు మిగిలి ఉంది. ఇది ఇప్పుడు మనం చూసేది ఆ రాతి బాణే. ఈరోజు మన గ్రూప్లో వచ్చిన వాళ్ళు కొంతమంది మరలా వివాహాలు చేసుకున్నారు ఇక్కడ. అంటే కానాకి వచ్చిన వారందరిలో కొంతమందికి ఆసక్తి ఉంటుంది, అంటే మనం మళ్ళీ ఒకసారి ఇక్కడ యేసుప్రభు వారు హాజరైన ఈ ప్రదేశంలో మనం కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని కొంతమంది కోరిక వెలుబుచ్చుతూ ఉంటారు. వారికి ఆ విధమైన కోరిక ఉంటుంది. అందుకనే ఇక్కడ ఈరోజు మన గ్రూప్లో కొన్ని పెళ్ళిళ్ళు జరిగాయి. ఆ పెళ్ళిళ్ళు ఎలా జరిగాయో మనం చూద్దాం. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఐదో తేదీన ఈరోజు ఇక్కడ కానాలో మన తెలుగువారి పెళ్ళిళ్ళు జరిగాయి. ఇది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదా, కింద కొన్ని శిథిలమైన గోడలు కనబడుతున్నాయి. ఈ నాలుగో శతాబ్దంలో కట్టిన చర్చి. అప్పట్లో నాలుగో శతాబ్దంలో ఇక్కడ మొట్టమొదటిగా దేవాలయం కట్టబడింది. ఆ దేవాలయపు ప్రీస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఇక్కడ ఉండేవాళ్ళు. ఆ శిథిలాలు ఇవి కనబడుతున్నాయి. ఇక్కడ అనేక మంది వారి ప్రార్థన విన్నపాలు ఇక్కడ వేస్తూ ఉంటారు. కొంతమంది కాయిన్స్, కొంతమంది డాలర్లు, కొంతమంది డబ్బులు మన ఇండియన్ రూపీస్ కూడా వేస్తూ ఉంటారు. ఇదిగో ఇప్పుడు మనం దేవాలయం ముందు వైపుకు వచ్చాం. ఇది రోమన్ క్యాథలిక్ చర్చ్. Israel దేశంలో ఉన్న ప్రతి దేవాలయం రోమన్ క్యాథలిక్ సంఘానికి చెందిందే అయి ఉంది. ఈ లోపల ఈ విధంగా కనబడుతుంది. ఇదిగో కొంతమంది విదేశీయులు ఇక్కడ దేవునికి వారు ఈ చర్చిలో క్రొవ్వొత్తులు వెలిగించి వారికున్న భక్తిని చూపిస్తూ ఉన్నారు. మనం లోపలికి వెళ్ళి ఈ చర్చ్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ ఒక బోర్డు కనబడుతుంది. లోపల చర్చ్ ఈ విధంగా ఉంది. ఈ చర్చ్ దగ్గరికి వచ్చే వాళ్ళందరూ లోపలికి రారు. ఒక గ్రూప్ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మరొక గ్రూప్ లోపలికి వస్తారు. ఇదిగో ఈ దేవాలయం ఈ విధంగా కనబడుతూ ఉంది. దేవాలయము పైన కప్పు ఈ విధంగా ఉంది. ఇదిగో ఇక్కడ బలిపీఠం దగ్గర ఆరు రాతి బాణలు ఇక్కడ పెట్టబడి ఉన్నాయి. ఇప్పుడు ఈ దేవాలయంలో మన తెలుగువారి పెళ్ళిళ్ళు ఏ విధంగా జరిగాయో మనం చూద్దాం.
ప్రామాణికంగా ఉందునని మాట ఇచ్చుచున్నాను. ప్రతి నిత్యము నిన్ను ప్రేమించి గౌరవించెదను. అయిన నిన్ను భర్తగా చేకొనుచున్నాను. కష్టంలోను
చెప్పండి.
చేసుకున్న తర్వాత మనం చెప్పాలనుకుంటున్నా చెప్పు, మీకు ఇష్టం మాట చెప్పు.
చెప్పు.
ప్రామాణికంగా ప్రభు నామమున ఈ ఉంగరమును ధరింపజేయుచున్నాను.
రెండు పట్టుకుని
చెప్పండి.
కోరుచున్నాను. కష్టంలోనూ సుఖం.
ఈ విధంగా ఇక్కడ మన తెలుగువారు కొంతమంది వివాహం మరలా చేసుకున్నారు. ఎందుకంటే యేసు ప్రభువారు ఇదే ప్రదేశంలో ఆ రోజు వివాహానికి హాజరయ్యారు కాబట్టి మనవారు కూడా కొంతమంది ఇక్కడ మేము కూడా వివాహం చేసుకుంటే బాగుంటుంది అని అనుకున్న వారు మాత్రమే ఇలా చేసుకుంటారు. మన తెలుగువారు మాత్రమే కాకుండా ప్రపంచంలో ఉన్న అనేక దేశాల నుంచి వచ్చేవారు, అలాగే Israel దేశంలో ఉన్న క్రైస్తవులు కూడా ఈ ప్రదేశంలోనే అంటే ఈ చర్చిలోకే వచ్చి వివాహం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మన వాళ్ళు ఇలా వివాహం జరుపుకున్నారు. ప్రతి టూర్లోనూ ఇదే విధంగా జరుగుతుంది అని మీరు అనుకోవద్దు. తర్వాత Israel దేశం ప్రస్తుతం అందరికీ వీసాలు ఇవ్వటం లేదు. మొన్నటి వరకు యుద్ధం జరిగిన కారణంగా వాళ్ళు వీసా ఇవ్వడం తగ్గించారు. వారికి నమ్మకం ఉన్న వారికి మాత్రమే వీసాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మే నెల టూర్ ముగిసింది, మరలా సెప్టెంబర్లో టూర్లు మొదలవుతాయి. కాబట్టి ఎవరైనా సెప్టెంబర్ నెలలో మాతో కలిసి టూర్కి రావాలని అనుకున్నవారు వెంటనే ఈ నెంబర్కి సంప్రదించండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. అంతేకాకుండా మీరు సెప్టెంబర్ నెలలో టూర్కి రావాలనుకుంటే ఇప్పుడే మీరు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ప్రదేశాలు మీకు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మాతో రావాలనుకున్నవారు వెంటనే సంప్రదించండి. Praise the lord. Me brother Benhur babu.